మీరు లేకపోతే అప్పుడు మీ గవర్నమెంట్ ఉంది, మీ ఎమ్మెల్యే ఉంది, మీ చైర్మన్ ఉన్నారు, మీ కౌన్సిలర్లు ఉన్నారని మీ ఇష్టానికి చేస్తున్నారో నాకు తెలీదు. అది వద్దు, అది వదిలిపెట్టండి. ఫస్ట్ నుంచి ఏ గవర్నమెంట్ కానీ టీడీపీ గవర్నమెంట్ కానీ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ అప్పట్లో ఎట్లా చేసినారో అట్లనే వేయండి. మీరు ప్రతి నెల ఇలా పెట్టడం పద్ధతి కాదు నాకు. మాకు ఇప్పుడు ఇట్లా ఎన్నో ఉంటాయి సమస్యలు. ఇప్పుడు గంటల తరబడి ఇక్కడే కూర్చోవాలంటే ఎట్లయితుంది? ఇప్పుడు వాటిలో సమస్యలు మేము ఎవరు చెప్పుకోవాలా? ఇదే మాకు సీట్లు సీట్లు అని వీళ్ళు అడుగుతున్నారు, మేము ఊరికనే కూర్చున్నాం. సార్ మీరు కానీ ఆఫీసర్ కమిషనర్ సార్ గారు మీరు కానీ వాళ్ళకి ఏదైనా ఉంటే ఒక పద్ధతి సొల్యూషన్ చెప్పిడండి. ఇదే గలాట ఇట్లనే వద్దు. మేమేమన్నా వాటిలో సమస్యలు చెప్పుకోవాలా వద్దా?
ఏమైనా అడ్డం పడ్డారా?
అట్లా కాదు సార్. ఇప్పుడు ఈ సీట్ల కోసం ప్రతి నెల గలాటే కదా సార్. ఇప్పుడు మందికి
వాళ్ళు సమాధానం మీరు పాయింట్ చెప్తే వాళ్ళు సమాధానం చెప్పాలా లేదా అధ్యక్షురాలు సమాధానం చెప్పాలా?
అదే అధ్యక్షనే అడుగుతున్నాను, మరి అదే అధ్యక్షనే అడుగుతున్నాను సార్.
మనమే చెప్పుకుంటుంటే ఎలా కదా? మీ పాయింట్ మీరు చెప్పినారు కదా, వీళ్ళు చెప్తారా లేదా మేడం చెప్తారా, ఆఫీసులో ఏదో ఒకటి కంక్లూజన్కి రావాలి.
అదే కమిషనర్ సార్ని అడుగుతున్నాను, అధ్యక్ష మిమ్మల్ని కానీ అడుగుతారు.
సార్ ఒక నిమిషము సార్. ఇక్కడ ఏమైందంటే సార్, గత 95లో నుండి మేము చైర్మన్ గారి కుటుంబ సభ్యులు నాగరత్నం అనే కౌన్సిలర్ గారు 95 నుంచి ఇక్కడ కౌన్సిలర్గా ఉంటున్నాం సార్. గతంలో అంతా వైస్ చైర్మన్ని ప్రత్యేకించి గౌరవించినారు. ఆ డయాస ఏమో దాని మీద కూర్చోబెట్టిన రోజులు ఉన్నాయి, పక్కన సపరేట్ కూర్చోబెట్టిన రోజులు కూడా ఉన్నాయి సార్. 95 నుంచి మేము చూసేది సార్. ఇప్పుడు ఒక 3 నెలల నుంచి కుర్చీల ప్రాబ్లం వచ్చింది, సపరేట్ ఎందుకో వేస్తున్నారు. మరి అది ఎందుకు వేస్తున్నారో ఏమో తెలీదు. ఎప్పుడు జరిగే సాంప్రదాయం జరిపించేస్తే ఇంకో 3 నెలల తర్వాత మెజారిటీ సభ్యులు ఎట్లుంటే అట్లా అయిపోతుంది. ఇంకో 3 నెలలకి అవిశ్వాస తీర్మానం అవి ఇవి గౌరవ సభ్యులు ఎవరు ఉంటారో ఎవరు పోతారో. ఈ 3 నెలలకి చైర్మన్ గారు కూడా ఎందుకు ఊరికే పట్టు సాధింపని 95 నుంచి ఉండే పద్ధతిని కొనసాగిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం సార్. తర్వాత వాళ్ళు ఇష్టం.
ఏం సార్ మాకు
పార్వతక్క, మీ సమస్యలు మన వైస్ చైర్మన్ నరసింహులు కానీ, దళిత సామాజిక వర్గం నుంచి, మైనారిటీ సామాజిక వర్గం నుంచి మన గౌసన్న కానీ ఎంతో కష్టపడి ఎదిగినారు. 36 నెలలు గౌరవం ఇచ్చి వాళ్ళకు సపరేట్ టేబుల్ వేసి అక్కడ కూర్చోబెట్టారు. ఇప్పుడు సడన్ గా ఈసారి నుంచి నేను ఇట్లా అనుకున్నాను అక్కడ కూర్చోను అనడము మా సభ్యులందరికీ కొంచెం అవమానించినట్టుగా భావిస్తున్నాం. ఆ అవమానానికి మేము కూడా వాళ్ళకి లేని కుర్చీలు మాకు వద్దని మేము కింద కూర్చున్నాము. ఇది నిరసన తెలపడం కాదక, సభ సక్రమంగా నడుస్తుంది. మీరు మీ సమస్యలు ఏమున్నాయో చక్కగా చెప్పుకోండి. టేబుల్ వేపిస్తే మేము పైకి వెళ్ళి కూర్చుంటాము, ఎప్పుడులాగా వేపిస్తే. లేదు అని అంటే ప్రతి నెల మేము ఇట్లాగే కూర్చోడానికి రెడీ అక్క, అంతే. మీకు సభకి ఏం అడ్డం కాదు. ఇది ముఖ్యంగా చెప్తున్నాను యూట్యూబ్ సోదరులు కూడా, పోయినసారి దయచేసి ఏం తప్పుగా అనుకోద్దండి, కుర్చీల కోసం కొట్లాట అనేసినారు. కొట్లాట కాదన్న, ఇది మా వాళ్ళకి జరిగిన అవమానానికి మా అవమానంగా భావించి మేము కింద కూర్చున్నాము. సభ ఇలాగే నడుస్తుంది, సభ నడుస్తుందక్క. మీరు మీ సమస్యలు ఉంటే చక్కగా తెలియజేసుకోండి.
నేను అది కాదని అనేది. ఇప్పుడు అప్పటి నుంచి ఎక్కడ చేసింటారో ఒకళ్ళు అట్లనా వేయండి అని చెప్తున్నారు.
అవునక్క, అది చైర్పర్సన్ గారి ఇప్పుడు మేము కనుక్కోవడము.
ఇప్పుడు 5 నెలల నుంచి ఒకటే గలాటే కదా సార్ ఈ సీటు గురించి. దీన్ని ఏమన్నా ఉంటే మాట్లాడేయండి.
ఓకే, నేను ఒక నిమిషం సమాధానం చెప్తాను. కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. ఇప్పుడు గెలిచినటువంటి ప్రజాప్రతినిధులకందరికీ కూడా కౌన్సిల్స్ అన్నది ఒక దేవాలయం లాంటిది. నేను ఎమ్మెల్యే ఉన్నాను, అసెంబ్లీకి వెళ్తే చాలా పవిత్రంగా భావించేటువంటి దేవాలయం. ప్రజల సమస్యలు ఎవరైతే మనల్ని ఎన్నుకున్నారో వాళ్ళ సమస్యలు తీసుకొని వచ్చి చెప్పి పరిష్కారం చూపించేటువంటి పవిత్రమైన స్థలంగా దీన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వ్యవహారాలక్క మీకు కూడా చెప్తా ఉన్నాను, వాళ్ళకి చెప్తున్నాను, ఆఫీసర్లకు కూడా చెప్తా ఉన్నాను. ఇక్కడ జరిగే వ్యవహారాలన్నీ కూడా ఎవరో వాళ్ళు గెలిచినారు కాబట్టి వాళ్ళ పార్టీకి నచ్చినట్టు, ఇప్పుడు మనం గెలిచినాం కాబట్టి మనం నచ్చినట్టు చేయకూడదక్క.
అదే సార్.
చట్టం ఏం చెబుతుందో దాన్ని బట్టే, లేదా మున్సిపల్ యాక్ట్ ఏం చెబుతుందో దాని ప్రకారంగానే చేయాల్సిన అవసరం ఉంది. అది కాదని పట్టుబట్టే అవకాశం వాళ్ళకు కూడా లేదు, ఎందుకంటే వాళ్ళు దాని పరిధి దాటి చేస్తున్నట్టుగా. నిజంగా చట్టంలో అలాగుంటే వాళ్ళకి ఇవ్వాల్సిందే, వాళ్ళ హక్కులు కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను నా పాయింట్ ఏంటంటే, కమిషనర్ గారు కానీ మిగతా ఆఫీసర్లు దయచేసి చట్టాన్ని ఒకసారి రివ్యూ చేయండి, చట్టాన్ని చదివి వినిపించండి. అది ఏమి చట్టంలో ఏముంటే ఆ ప్రకారంగా చేయడమే సరైనది. ఆ రకానికి అలా కాకుండా దానికి వ్యతిరేకంగా జరిగితే నేను కూడా ఒప్పుకోను.
మీకు కూడా ఎమ్మెల్యే గారికి గౌరవంగా ఏమైనా చేరేవాలని ఉందా? కమిషనర్ సార్ ఉందా? అధ్యక్ష సపరేట్ చైర్ ఎమ్మెల్యే గారికి చేరేయాలని ఉందా? నేను వైస్ చైర్మన్, నేను ఓ టౌన్కి సార్ ఎక్సైజ్ నంబర్ సార్ అంతే. సార్ మాతో పాటు కూర్చోవచ్చు. సార్కి ఏమన్నా ఉందా? సారే చట్టంలో చెప్పిన చట్టం ఏముంటే అది చేయమన్నప్పుడు మాకు ఒక రకం, మాకు ఒక రకంగా, వాళ్ళ సార్కు ఒక రకంగా చేయడము ఇంతవరకు ఇది కరెక్ట్. అట్లే ఉంటే చెప్పండి, ఇప్పుడే లేచి కూర్చుంటాం.
నేను నా సీట్లోకి వెళ్తా ఉన్నా, మీరు కూడా మీ సీట్లోకి వెళ్ళిపోండి. లేండి లేండి, అంతే కదా.
మంచిది సార్.
సార్ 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 దయచేసి కాదు సార్, మా ఉద్దేశం మిమ్మల్ని అవమానించాలనేది కాదు సార్.
నాకు సీటు అధ్యక్ష.
సార్ ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు నేను అవమానంగా ఫీల్ అయ్యే వ్యక్తిని కూడా కాదు. ఒకసారి నా మీద ప్రశ్న వచ్చిన తర్వాత నా స్థానాన్ని నేను ఎక్కడన్నా పదిలపరుచుకోగలుగుతాను, నేను ఎక్కడన్నా ఉండి నా ప్రజల కోసం పోట్లాడగలుగుతానని ధైర్యం నాకుంది. కాబట్టి దయచేసి అధ్యక్ష నాకు ఒక సీటు కేటాయించాలి, వెనక సీటు కేటాయించండి, దాంట్లో పోయి నిలబడి నా ప్రశ్న చేస్తాను. వాళ్ళు కూడా వాళ్ళ సీట్లో కూర్చొని చేసుకోవచ్చని మనవి. Thank you.
పాపం సార్ వాళ్ళకి ఎక్సర్సైజ్ తక్కువ సార్. కాదు, మొన్న ఇంజక్షన్ వేసుకుని వచ్చాను సార్ నేను. 54.5. సార్ ఆరోగ్యం మరి మీలాగా పొద్దున్నే వాకింగ్.
మన 9 గంటలు.
అదే సార్, మేము ఇట్లా వస్తాంలే సార్.
ఇప్పుడు ఇద్దరు వైస్ చైర్మన్ల అనుమతితో సభలో తీర్మానం చేయండి, ముందు కూర్చుంటా.
చెప్పండి చెప్పండి.
గౌరవ ఎమ్మెల్యే గారు ముందర సీట్లో వచ్చి కూర్చున్నారు కోరుతున్నాను.
రాండి సార్.